హాయ్ అండి, నేను ఇప్పుడు తాడేపల్లి గ్రామం అగిరిపల్లి మండలంలో ఉన్నానండి. ఇది అగిరిపల్లి దగ్గర ఉన్న తాడేపల్లి గ్రామం అండి. ఇక్కడ నాలుగు ఎకరాల మామిడి తోట వచ్చింది, డొంక రోడ్డు ఫేసింగ్. ఇదిగోండి, ఇది సాగర్ కాలువ. ఇది మీకు కనిపిస్తుంది సాగర్ కాలువ, నీళ్ళు లేవు, ఎండిపోయింది సాగర్ కాలువ. అదిగోండి అక్కడ కనిపిస్తుంది డొంక వచ్చేసి అది నలభై అడుగుల డొంక. ఆ కరెంట్ పోల్స్ నలభై అడుగుల డొంక. అదిగోండి అదంతా నలభై అడుగుల డొంక రోడ్డు, అది పెద్ద రోడ్డు. ఆ రోడ్డు నుంచి తాడేపల్లి గ్రామం అలాగా ఆగిరిపల్లికి వెళ్ళిపోవచ్చు. ఇది తాడేపల్లి గ్రామం, అగిరిపల్లి మండలం కింద వస్తుంది. అగిరిపల్లి నుంచి just two to three kilometres, Agiripalli నుంచి just two to three kilometres ఇది. అదంతా నలభై నుంచి అరవై అడుగుల డొంక, పెద్ద రోడ్డు అది. అక్కడి నుంచి జస్ట్ ఒక ట్వంటీ మీటర్స్ అక్కడి నుంచి అక్కడికి. ఇదేమో సాగర్ కాలువ రోడ్డు అంటారు. ఈ రోడ్లో మనకి ఈ సాగర్ కాలువ రోడ్డు ఫేసింగ్ కిందకి వెళ్తున్నాం అండి. ఇక్కడ మనకి నాలుగు ఎకరాల మామిడి తోట వచ్చింది. ఇదిగోండి, ఇది ఫెన్సింగ్ వేసాడు కదా, కారు లోపలికి వెళ్ళిపోద్ది. ఇంకా బాగు చేసుకోవాలి. ర్యాంప్ పోస్తున్నారు ఇట్లా. అది కొంచెం గ్రా గ్రావెల్ వేసారు కానీ వాళ్ళు వదిలేశారు. మనం అట్లా కారు దిగిపోద్ది. కా అది ఎక్స్టెండ్ చేసుకుంటే లారీ కూడా వస్తుంది. ఈ రోడ్డు మీద ఇలా డైరెక్ట్గా కూడా పోసుకోవచ్చు ఇట్లా. మరి ఇక్కడ డైరెక్ట్గా పోస్తే ఏంటంటే టర్నింగ్ కుదరదని చెప్పి అటు నుంచి ఇట్లా వాలుగా పోసారు. ఇదిగోండి, ఇదే ఫెన్సింగ్ పోసారు. అక్కడి నుంచి ఇక్కడికి తోటలోకి వెళ్తున్నాం. మామిడి తోట, కాయలు, కలెక్టర్ కాయలు, అదే తోతాపూర్ అంటారు కదా, కాపబ్బు చాలా బాగా వచ్చింది. మొత్తం కలెక్టరేనండి ఈ తోటంతా, మొత్తం కలెక్టర్ కాయలేనా?
మొత్తం కలెక్టర్ అసలు ఎక్కడ చూసినా కలెక్టర్ ఎక్కువ.
మొత్తం నాలుగు ఎకరాలా?
నాలుగు ఎనభై
ఇదిగోండి బోరు, నాలుగు ఎకరాలు ఎనభై సెంటు. దారి అయితే అదేగా, ఆ ఫెన్సింగ్ వేసిన దాంట్లో చాలా లోపలికి వచ్చేయడమే.
దారి అదే
వెనక ఎక్కడి వరకు వస్తుంది?
చాలా లేకుండా అంతా లేతోటే. ఈ ఈ దాన్ని మోతాలు వస్తాం. మీ చెట్లు ఎన్ని ఉండే పెద్ద
ఓహో, మొత్తం ఎన్ని చెట్లు ఉండొచ్చు అండి దీంట్లో? నాలుగు ఎకరాల్లో
దైవాన్ని రెండు వందలు రెండు వందల పైన ఉండదు.
రెండు వందల పైన. అదే ఎకరానికి నలభై చెట్లు. తోట బాగుందండి, కాపు కూడా బాగుంది.
ఎదరికెళ్ళి తగ్గ ఎదరికెళ్తే బాగా కనపడతాయి.
మన తోటలన్నీ లేత లేత తోట అది.
మొత్తం లేతోటే, అది లేత మొత్తం.
తిరిగే.